Hi friends, welcome back to our channel. మాకైతే అప్పాల పండుగ అయితే స్టార్ట్ అయింది. ఎందుకంటారా, ఇప్పుడైతే సంక్రాంతిగా తెలుగు రాష్ట్రాల్లో మేమైతే అప్పాలు అయితే వేస్తున్నాం. ఈ ఇప్పుడైతే మేము చేసే సకిన appalu ఇవి ఎలా వేస్తాయో లాస్ట్ దాకానైతే చూడండి. ఇవి తెలంగాణలో అయితే ఇది ప్రసిద్ధి చెందిన పిండి వంటకం. ఇది ఎక్కువ వేస్తారు తెలంగాణలో. ఇప్పుడు సంక్రాంతి కాబట్టి మేము సంక్రాంతికి అయితే వేస్తున్నాం. అలాగే మేము దసరాకు కూడా వేసుకుంటాం ఈ సకిన appalu అనేది. ముందైతే ఇది బియ్యం పిండి అయితే కావాలి దీనికి. ఈ బియ్యం అయితే పట్టించినాం ఈ పిండిలాగా. ఇలా పట్టించి అయితే అందులో అయితే కొన్ని వాటర్ పోసుకుని అయితే తగినన్ని కలుపుకోవాలి. ఇదైతే మనకు జీలకర్ర నువ్వులు ఇందులో కలుపుతారు మనకి ఈ పిండిలో. కలుపుకొని కొంచెం ఉప్పు కూడా కలుపుకొని అయితే ఇలా వాటర్ పోసుకుని అయితే కలపాలి, మరీ నీళ్ళు నీళ్ళు కాకుండా. చూడండి మీకే అర్థమైంది లాస్ట్ దాకా వీడియోనైతే. మళ్ళీ కొన్ని అయితే మా అమ్మనైతే వాటర్ తీసుకుంది అండ్ పిండి కూడా మళ్ళీ కలుపుతుంది. మరీ నీళ్ళు నీళ్ళు కాకుండా మనకు కొంచెం గట్టిగా కలుపుకోవాలి. అందుకే ఎప్పుడు కొంచెం పిండి పోసుకుంటూ ఉండాలి, వాటర్ ఎక్కువ అయితే అలా కలుపుకోవాలి. లాస్ట్కు మీకు కలిపిన తర్వాత మీకే తెలుస్తుంది ఎలా కలిపామన్నది. వీడియో లాస్ట్ దాకా స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఇది ఎక్కువ తెలంగాణలో అయితే వేస్తారు ఈ పిండి వంటకం. మొత్తం పిండి కలిపిన తర్వాతనైతే మనమైతే ఒక గంజులను అయితే వేసుకోవాలి. ఇలా తట్టలో కొద్ది కొద్ది కలుపుకుంటా ఒక గంజులను అయితే మొత్తం టోటల్గా వేసుకోవాలి. ఎంత వేస్తామో అంత పిండిని. తర్వాత మళ్ళీ కొద్ది కొద్దిగా తీసుకోవాలి అదే తట్టలో. ఇక appalu చేయడానికి అయితే పొయ్యి అయితే రెడీ చేస్తున్నాం. ఈ సిలిండర్ మీద కాకుండా ఈ మన కట్టెల పొయ్యి ప్రిపేర్ చేస్తున్నాం. ఎందుకంటే మనకైతే టేస్ట్ మంచిగా ఉంటుంది, మనకు మంచిగా ఈజీగా వేసుకోవచ్చు మంట ఎక్కువ మండితే. ఇలా ఎందుకు ఇసుక పోసినామంటే మన కింద ఫ్లోరింగ్ మీద వేస్తున్నాం, ఫ్లోరింగ్ ఖరాబ్ కాకుండా అయితే అలా ఇసుక పోసుకున్నాం. పోసుకున్న తర్వాత మన ఇటుకలతోనైతే మనకు ఇలా పొయ్యి అయితే రెడీ చేసుకుంటున్నాం రెడీమేడ్గా. ఇలా చేసుకుని అయితే appalu అయితే చేసుకుంటాం మొత్తం. చూడొచ్చు మా బాబును మామనైతే చేస్తుర్రు పొయ్యి రెడీగా. తర్వాత కంచుడు పెట్టుకొని సైజ్ చూసుకోవాలి. కట్టెలు అయితే మొత్తం కొట్టేసినాం ఒకరోజు ముందే, అప్పాలకి ఎంత వేస్తే అంత సరిపోవాలని. ఇక పిండి అయితే అలా మళ్ళీ తట్టలో వేసుకున్నాం కొద్ది కొద్దిగా. ఇక సకినాలు అయితే పోయాలి. చూడండి ఎలా పోస్తామో, ఇది అందరికీ తెలిసే ఉంటుంది. బట్ చాలామంది ఎక్కువ దగ్గర నుంచి చూడని వాళ్ళు ఉంటారుగా మన ఆంధ్ర సైడ్ వాళ్ళు అయితే, వారి కోసం ఇలా అయితే మనకు వృత్తాకారంలో పోసుకుంటాం. ఇలా పిండిని బాగా నీళ్ళు ఉంటే ఇలా పోయరాదు మనకు చేత్తోని. అందుకే కొంచెం గట్టిగా కాకుండా మరీ మెత్తగా కాకుండా అయితే కలుపుకోవాలి. ఇలా వృత్తాకారం డిజైన్లో పోసి నూనెలో వేసుకుంటే సూపర్ టేస్టీగా వస్తుంది మనకు ఈ సకినాలు అనేవి. మేమైతే ఎక్కువ సకినప్పాలని అంటాం దీన్ని. ఇక అందరికి అర్థమయ్యేటట్టు సకినాలని పిలుస్తున్నా.
మనం సకినాలు చేసేటప్పుడు అయితే ఇలా గౌరమ్మ వేసుకొని అయితే మొక్కుకుంటాం. చూడొచ్చు, ఇలా పసుపు కుంకుమ పెట్టి మనకైతే గౌరమ్మ వేస్తారు. తర్వాత అన్నీ ఇట్లా రౌండ్గా షేప్లో సకినాలు అయితే పోస్తూ ఉంటాం. ఈ అప్పాలు చేయడానికైతే మా అక్కనైతే ఒకరోజు ముందే వచ్చింది ఇంటికి, అండ్ పండుగకు కూడా ఇటే ఉండొచ్చు అని. ఇప్పుడు ఈ సకినాలు అయితే మా అక్కును, మా వైఫ్ మా సహస్ర అండ్ మా అమ్మనైతే పోస్తుర్రు ముగ్గురు. ఇది చాలా కొంచెం కష్టమే, ఇది దీనికి ఒక రోజు టైం తీసుకుంటుంది ఇవన్నీ కలిపి చేయాలంటే. అందుకే కొంచెం మంది ఎక్కువ ఉంటే తొందర అయిపోద్ది వర్క్ అయితే. ఎందుకంటే పండుగకు సరిపడేంత ఎక్కువ పోసుకోవాలి కదా, చుట్టాల వీళ్ళందరికీ ఇవ్వాల్సి వస్తుంది. అందుకే మనమైతే ఎక్కువ పోసుకుంటాం. నార్మల్ కూడా వేరే అప్పుడు కూడా ట్రై చేసుకోవచ్చు మీకు ఖాళీ ఉన్నప్పుడు. చూడొచ్చు మనకు వీడియోలను అయితే ఎలా సకినాలు పోస్తుర్రు అన్నది. ఇలా సకినాలు కింద పోసిన తర్వాతనైతే ఇలా సాసర్తో కానీ ఒక సన్నం ప్లేటుతో కానీ ఇంకో దాని మీద పెట్టుకోవాలి. ఇలా ఇదైతే చాలా కష్టం తీసుడు, మన కర వేస్ట్ కాకుండా అయితే తీసుకోవాలి. అలాగే రౌండ్ షేప్లో మంచిగా వచ్చేటట్టు ఇలా తీసుకొని మనం అయితే కంచుట్లు వేసుకోవాలి. ఇప్పుడైతే ఇట్లా ఆరు ఏడు ఎనిమిది ఇట్లా తీసుకుపోతుంది అమ్మనైతే మెల్లగా. నేనైతే ట్రై చేయాలి అవి ఇరిగిపోతాయని, మళ్ళీ టైం వేస్ట్ అయిద్దని, అందుకే నేనైతే వీడియోనే తీస్తున్నా సాధ్యమైనంత వరకు. చూడొచ్చు, ఇలా ఒకదాని మీద ఒకటి పెట్టి మన కంచులు అయితే వేసుకోవాలి. మా అక్కనైతే ఇక ఇంకో దానిలో వేస్తుంది ఇట్లా చెద్దట్లో అన్నీ రౌండ్గా. పొయ్యి అయితే ముట్టించినాం, చాలాసేపు అయితే మండుతుంది మంచిగా కట్టెలు ఉండుట్లా. ఇలా ఇసురు రవుతూ అండ్ బ్యాగు డిజైన్ డిజైన్ మనం తర్వాత ఎన్ని రకాలైన ట్రై చేసుకోవచ్చు ఈ పిండితోని. ఇది మా లడ్డు కోసం అయితే ఇలా తయారు చేసాం బ్యాగ్ అంటే మనకి. ఇక కంచుట్లు అయితే వేసినాం. చూడొచ్చు, బాగా సేపు ఇట్లా మంచిగా కరకరలాడాలంటే మనకైతే మంచిగా నూనెలో వేగాలి, అట్లయితేనే మంచిగా టేస్ట్ వస్తుంది.
మంచిగా అయిన వాళ్ళ అప్పాలు అయితే గట్టిగా ఇలా మన గారెల పుల్లతోని తీసుకొని మనకైతే ఆయిల్ కొద్దిసేపు అందులో అడిచేటట్టు ఉంచాలి. వెంటనే పక్క వేయకూడదు, మనకు ఆయిల్ అనేది వేస్ట్ కాకుండా. తర్వాత ఇందులో ఇలా ఇరిగిన ముక్కలు అయితే మనం అలా వేసుకోవచ్చు, కొన్ని కొన్ని వేస్ట్ అయినాయి. ఇలా నూనె అయితే అందులో అడుపుకొని మళ్ళీ మనం గంజులను అయితే వేయద్దు, ఫస్ట్ ఇలా సైడ్కి వేసుకోవాలి, తర్వాత గంజులో వేసుకోవాలి. ఇప్పుడైతే మనం వెంట వెంటనే రెడీ అయినాయి అయితే అందులో వేసుకోవచ్చు, ఇలా తీసినవి తీసినట్టు. మా అమ్మనైతే మా బిడ్డతోనైతే ఆడుతూ పాడుతూ అయితే అప్పాలు అయితే వేస్తుంది. మా బిడ్డ కూడా అప్పాలు చేస్తుంది ఫస్ట్ టైం. మొత్తానికైతే ఆడుతూ పాడుతూ అయితే అప్పాలు అయితే వేసుడైంది, సకినప్పాలు. చూడొచ్చు ఎలా వేసినాం అన్నది. ఒక గంజడైతే వేసుకున్నాం. ఇక అలా చిన్నప్పుడు ఇలా గాజులు వేసుకుని అయితే ఆడుకునేటోళ్ళం మేము చిన్నగా ఉన్నప్పుడు అయితే. అలాగే మా లడ్డుగానికి కూడా ఇలా వేసుకోమని చెప్పినాం, వాడు కొద్దిసేపటికే తీసేసిండు. మీరందరూ కూడా మనకి ఇలాగే సంతోషంగా ఆడుతూ పాడుతూ అప్పాలు చేసుకొని మంచిగా ఈ పండుగ జరుపుకోవాలని, ఆనందంగా ఉండాలని కోరుకుంటున్నాను. Okay friends, bye.